దేశ ఐక్యత కోసం కృషి చేసిన గొప్ప దేశభక్తుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ అన్నారు. దేశ స్వాతంత్ర పోరాటంలో సర్దార్ పటేల్ది కీలక పాత్ర అని అన్నారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఐదు వందల యాభైకి పైగా సంస్థానాలను భారతదేశంలో విలీనం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎంతగానో కృషి చేశారని అన్నారు. ఎలాంటి ఒత్తిడికి లొంగకుండా దృఢ సంకల్పంతో ఆయన దేశ ఐక్యతకు కృషి చేశారని చెప్పారు. ఆయన జయంతి సందర్భంగా ఆయన ఆశయాలను గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరూ దేశ సమగ్రత, ఐక్యతకు దేశభక్తితో కృషి చేయాలని కోరారు. అనంతరం జాతీయ ఐక్యతా దినోత్సవం సందర్భంగా ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అదనపు S P Ramesh, Nalgonda D S P Sivaram Reddy, A R D S P Srinivasulu, సీఐలు రాజశేఖర రెడ్డి, మహాలక్ష్మయ్య, జితేందర్ రెడ్డి, శ్రీనునాయక్, రఘువీర్ రెడ్డి, ఆర్ఐలు సంతోష్, శ్రీను, సూరప్పనాయుడు, హరిబాబు, ఎస్ఐలు సైదులు, గోపాలరావు తదితరులు పాల్గొన్నారు.
మన సారు ముందు అందరినీ నడిపిస్తూ సారు వస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
Solemnly pledge that I dedicate myself to preserve the unity, integrity and security of the nation and also strive hard to spread this message among my fellow countrymen. I take this pledge in the spirit of unification of my country, which was made possible by the vision and actions of Sardar Vallabhbhai Patel. I also solemnly resolve to make my own contribution to ensure internal security of my country. Jai Hind.
Nalgonda టౌన్లో పోలీస్ ఆధ్వర్యంలో మనం ఇవాళ run for unity one fiftieth birth anniversary of Sardar Vallabhbhai Patel, the Iron Man of India, మనం ఇవాళ నల్గొండ టౌన్లో జరుపు జరుపుకోవడం జరిగింది. ఇందులో సుమారు ఐదు వందల వరకు పార్టిసిపెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనం ఇవాళ ఎన్జీ కాలేజ్ నుంచి క్లాక్ టవర్ వరకు మనం ఇవాళ రన్ ఇది మనము ఆ, చేయడం జరిగింది. అయితే ఈ రన్ ఫర్ యూనిటీ మనం one fiftieth birth anniversary of Sardar Vallabhbhai Patel మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అతని ఆశయాలు, అతని ఆ, ఆ, ప- ప- అతను చూపించిన మార్గాలన్నీ కూడా నేషనల్ ఇంటిగ్రేషన్ కోసము ఎలా ఉన్నాయో అవన్నీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి జనాలందరూ కూడా ముందుకు తీసుకెళ్ళ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
దేశం పేట్రియాటిజం అనే వాల్యూ అన్నిటికన్నా మనం ఎక్కువ బ- వల్లభాయ్ పటేల్ సార్ దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. సో జనాలందరికీ కూడా మనం నేషనల్ ఫస్ట్, ఇండియా ఫస్ట్, దాని తర్వాతనే అన్ని క- కులమైన మతమైన అన్ని తర్వాత వస్తాయి అని చెప్పేసి ఈ మ- పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అదే అదే విధంగా నమ్ముకుంటూ ముందుకు వెళ్తుందని చెప్పి కో- కోరుకుంటూ ముగిస్తున్నాను.